హాయ్ అండి, welcome back to our channel Kashwinis Home. ఈరోజు వీడియోలో సరికొత్త tips తో మీ ముందుకు వచ్చేసానండి. tips అంటే స్టార్ట్ చేసే ముందు చిన్న రిక్వెస్ట్, మన ఛానల్ని మీరు ఫస్ట్ టైం చూసినట్టయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోవద్దండి. ఈ tips అనేవి ప్రతి ఒక్కరి ఇల్లాలకి చాలా బాగా ఉపయోగపడతాయండి. మరి ఇంకా లేట్ చేయకుండా ప్రతి టిప్ ని క్లియర్ గా చూసేద్దాం. ఇప్పుడు బయట నుండి స్వీట్స్ కొనేటప్పుడు మనం ఇంటికి తెచ్చేటప్పుడు వాళ్ళైతే పేపర్ బాక్స్ లో మనకి ఇస్తారు కదండి. ఆ బాక్స్ అనేది మెత్తబడిపోయి స్వీట్స్ వేగంగా పాడైపోతాయి. అలా కాకుండా మనం ఇంటికి తేగానే ఈ విధంగా ఏదైనా ప్లాస్టిక్ బాక్స్ లో వేసుకుని టిష్యూ పేపర్స్ ని ఇలా వేసుకున్నామంటే స్వీట్ అనేది పాడవకుండా ఎన్ని రోజులైనా సరే ఫ్రెష్ గా ఉంటుందండి. వీటిని రిఫ్రిజిరేటర్ లో స్టోర్ చేయాల్సిన అవసరం కూడా లేదండి. బయట పెట్టినా సరే పాడవకుండా నీట్ గా ఉంటాయి. ఈ శ్రావణ శుక్రవారాలు ఎక్కువగా అందరూ వరలక్ష్మి వ్రతం చేస్తుంటారు. తాంబూలం కోసం అందరినీ పిలుస్తుంటారు కదండి. అలా మన ఇంటికి చాలా జాకెట్ పీసెస్ అయితే వస్తాయి. ఈ జాకెట్ పీసెస్ అన్ని కుట్టించుకోవడం అంటే మన వల్ల కాదు కదండి. ఎందుకంటే ఒకేలాంటివి చాలా వస్తాయి. అన్ని కుట్టించడం వల్ల మనీ వేస్ట్ అవుతుంది. అలాగే మనకి యూజ్ కూడా అంత కావు. ఈ పీసెస్ ని ఎక్కడో పెట్టేయకుండా వేరే విధంగా యూజ్ చేయకుండా దేవుని గదిలోనే మనం యూజ్ చేసుకోవచ్చండి. మనం ఏదైనా పూజ చేసేటప్పుడు కొత్త క్లాత్ ను వేస్తాం కదండి, ఆ ప్లేస్ లో ఈ కొత్త పీసెస్ ని వేసుకున్నామంటే దేవుని గదిలో చాలా బాగుంటుంది. మళ్ళీ క్లాత్ కొనాల్సిన పని అయితే ఉండదు కదా, మనీ సేవ్ చేయొచ్చు. అలాగే మనం పూజ చేసేటప్పుడు పూజ గదిలో ఎక్కువగా న్యూస్ పేపర్స్ వేస్తూ ఉంటాము. న్యూస్ పేపర్స్ వేసుకోకుండా ఆ ప్లేస్ లో ఈ జాకెట్ పీసెస్ ని వేసుకున్నా చాలా మంచిదండి. న్యూస్ పేపర్స్ లో ఏవేవో ఉంటాయి కదా, సో వాటి ప్లేస్ లో ఈ జాకెట్ పీస్ ని వేసుకున్నామంటే పూజకి చాలా మంచిదండి. ఇంకా నెక్స్ట్ టిప్ అంటే ఇప్పుడు చూసేద్దాము. కుక్కర్లో మనం శనగలు ఇలాంటివి ఉడకబెడుతూ ఉంటాం కదండి. శనగల్లో ఉన్న వాటర్ని వంపడానికి మళ్ళీ ఒక వేరొక గిన్నె తీసుకొని అందులో వంపి మనం వడపోసుకుంటాము. దానివల్ల గిన్నెలు ఎక్కువగా అవుతాయి కదండి. అలా కాకుండా కుక్కర్లోనే వాటర్ ఉన్నా సరే కుక్కర్తోనే డైరెక్ట్ మనం వడపోసుకోవచ్చండి. నేను ఇక్కడ శనగలు నానేయలేదు, ఈ టిప్ మీకు చూపించడం కోసం అని చెప్పేసి వాటర్ని వేసి చూపిస్తున్నాను. కుక్కర్ పైనది తీసి అలాగే బెల్ట్ తీసి ఈ విధంగా వంపేసుకున్నామంటే కుక్కర్లో ఏ వాటర్ ఉన్నా సరే లోపల బయట పడిపోతాయండి. లోపల మనం శనగలు కూర ఏదైనా సరే ఉండిపోతుంది. సో మనం ఈజీగా వాటిని తాలింపు పెట్టుకుంటే సరిపోతుంది. ఇంకొక గిన్నె చేయాల్సిన అవసరం అయితే ఉండదు. నేను ఇక్కడ మీకు చూపించడం కోసం ప్లేట్ లో వేస్తున్నాను, మీరు డైరెక్ట్ సింక్ లో వంపేసుకుంటే సరిపోతుందండి. ఈ టిప్ ఎలా ఉందో కామెంట్ చేయండి. ఇప్పుడు నెక్స్ట్ టిప్ ఏంటో చూసేద్దాం. మనం ఎక్కువగా నాన్ వెజ్ వండేటప్పుడు ఆ కడాయి తోమినా సరే స్మెల్ అనేది వస్తుంది కదండి. అలాగే మన చేతులు కూడా తిన్న తర్వాత స్మెల్ వస్తాయి. ఆ స్మెల్ పోవాలంటే ఈ టిప్ ని ఖచ్చితంగా మీరు ఫాలో అవ్వాల్సిందే. ఏం లేదండి, మీ దగ్గర గోధుమ పిండి, బియ్యం పిండి, శనగపిండి ఏ పిండి అయినా పర్లేదు, ఏ పిండి ఉంటే ఆ పిండిని ఈ విధంగా కడాయిలో వేసి హ్యాండ్ తో మొత్తం స్ప్రెడ్ చేయండి. ఇలా స్ప్రెడ్ చేసిన తర్వాత ఒక వన్ మినిట్ పాటు కొద్దిగా నీట్ గా రబ్ చేసుకోండి. ఇలా చేసిన తర్వాత వీటిని వాష్ చేసుకుంటే మన చేతులు స్మెల్ రావు, అలాగే కడాయి కూడా నాన్ వెజ్ స్మెల్ అయితే రాకుండా ఉంటుందండి. పూర్తిగా పోతది అని చెప్పను, కానీ స్మెల్ అయితే రాకుండా ఉంటుందండి. చాలా నీట్ గా అయిపోతుంది.
ఈ విధంగా వాటర్ వేసుకుని నీట్గా కడిగేసుకోండి. ఇలా కడిగేసుకుని ఆరబెట్టుకుంటే మనకి కడాయి అనేది స్మెల్ రాకుండా ఉంటుంది. కిచెన్లోకి వెళ్ళగానే నాన్ వెజ్ స్మెల్ అనేది రాకుండా చాలా ఫ్రెష్గా ఉంటుంది. ఈ టిప్ ఎలా ఉందో కామెంట్ చేయండి. ఇప్పుడు నెక్స్ట్ టిప్ ఏంటో చూసేద్దామా. మనం ఎక్కువగా ఆరెంజ్ అనేది ఇంటికి తెచ్చుకుంటూ ఉంటాం కదా, ఆరెంజ్ మొత్తం తొక్క తీసి మనం తింటాము. తొక్క తీయకుండా కూడా వీటిని తినొచ్చండి, చాలా ఈజీగా తినేయొచ్చు. జస్ట్ కట్ చేసుకుంటే సరిపోతుంది. వీడియో క్లిప్ లో చూపించేటట్టు కట్ చేసుకున్నారంటే మీరు తొక్క తీయకుండా తినడానికి వీలుగా ఉంటుంది. అలాగే పిక్కలు కూడా మనం తినే ఛాన్స్ అయితే ఉండదండి. ఫస్ట్ స్టార్టింగ్ ఎండింగ్ ఈ విధంగా తొక్కనైతే కట్ చేసుకోండి. ఇలా కట్ చేసుకున్న తర్వాత పైన భాగంలో చాక్తో ఈ విధంగా వీడియో క్లిప్ లో చూపించే విధంగా కట్ చేసుకోండి. ఇప్పుడు అడ్డుగా తిప్పి పీసెస్ కింద కట్ చేసుకోండి. ఒక త్రీ ఫోర్ పీసెస్ వరకు మనకి అవుతాయండి. ఇలా కట్ చేసుకున్న తర్వాత వీటిని తినడానికి చాలా ఈజీగా ఉంటుందండి. నేను కట్ చేసిన తర్వాత మీకు చూపిస్తాను, మీరు ఒకసారి చూడండి. చూసారా తినడానికి ఎంత నీట్గా మనకు వచ్చేస్తుందో. పిక్కలు అనేవి సైడ్ నుండి ఇలా తీస్తే మనకు వచ్చేస్తాయి. సో తినేస్తామన్న ఛాన్స్ కూడా ఉండదు. మనకి తొక్క తీయకుండా చాలా సులభంగా తినేయొచ్చండి. ఇంకా ఫ్రూట్స్ చాలా ఇలానే కట్ చేసుకుని తినొచ్చండి. నేను ఫ్రూట్స్ ఉండేటప్పుడు ఈ విధంగా చేసి మీకు చూపిస్తాను. నా దగ్గర ప్రజెంట్ ఆరెంజ్ ఉంది కాబట్టి చూపించాను. ఇంకా నెక్స్ట్ టిప్ వచ్చేసి టమాటాలు మనం ఇంటికి తెచ్చేటప్పుడు మనకి ఎక్కువగా వేగంగా పండిపోయి పాడైపోతాయి కదండి ఈ టమాటాలు. టమాటాలను ఎప్పుడు రిఫ్రిజిరేటర్లో పెట్టకూడదండి. ఎందుకంటే మనం ఎలా తెచ్చామో అలానే ఉండిపోతాయి రిఫ్రిజిరేటర్లో పెట్టడం వల్ల. మీరు కాయలు తెస్తే కాయలుగానే ఉండిపోతాయండి లోపల పెట్టారంటే. అదే బయట పెట్టుకున్నామంటే ఒకటి తర్వాత ఒకటి ముగ్గుతుంది, మనం వాడుకోవడానికి వీలుగా ఉంటాయి. కాకపోతే ఒకేసారి అన్ని ముగ్గాయి అంటే పాడైపోతాయి కదండి. అంటే అన్ని ఒకేసారి పళ్ళైపోయాయి అంటే వేగంగా పాడైపోతాయి. అలా పండు కాకుండా ఉండాలి అంటే ఇలా ప్లాస్టిక్ తీసుకొని టమాటా మొదలు ఉంటుంది కదా, ఆ మొదలు దగ్గర చిన్న ముక్కను ఇలా అంటించుకోండి. ఇలా మీరు ఎన్ని టమాటాలు స్టోర్ చేయాలనుకుంటున్నారో అన్ని టమాటాలు చిన్న చిన్న ముక్కలుగా పెట్టేసుకోండి. ప్లాస్టర్ అయితే ఎక్కువ ఖర్చు అయిపోయేది. ఇప్పుడు టమాటాలు కొన్నామంటే చాలా రేటు ఉన్నాయి కదండి. సో ఒక టమాటా వేస్ట్ అయినా డబ్బులు వేస్టే కదా. అదే ఇలా ప్లాస్టర్ తీసుకొని చిన్న టేప్ని తీసుకొని ఇలా పెట్టేసుకున్నామంటే మనకి టమాటా పాడవకుండా ఉంటుంది. మనం ఒకటి ఒకటి వాడుకునేసరికి అవి చిన్న చిన్నగా ముగ్గుతూ ఉంటాయి కాబట్టి టమాటాలు అన్ని అయినంత వరకు టమాటాలు పాడవకుండా చాలా ఫ్రెష్గా ఉంటాయండి. ఈ టిప్ అయితే నాకు చాలా బాగా యూస్ఫుల్ అవుతుందండి. మీకు యూస్ఫుల్ అయిందో లేదో కామెంట్ చేయడం మర్చిపోవద్దండి. ఇంకా నెక్స్ట్ టిప్ అంటే ఇప్పుడు చూసేద్దాం.
నైఫ్ మనం వాడుతున్న కొద్దీ వాటి షార్ప్నెస్ అయితే తగ్గిపోతుంది కదండి. సో వీటి షార్ప్నెస్ తగ్గిపోయిందని మళ్ళీ కొత్త నైఫ్ అయితే కొనలేం కదా. అలా అయితే ఎన్నో నైఫ్లు కొనాల్సిన పని అయితే వస్తుంది. వీటి షార్ప్నెస్ పెరగాలి అంటే ఈ టిప్ ని మీరు ఖచ్చితంగా ఫాలో అవ్వాలండి. ప్రతి ఒక్కరి ఇంట్లో టీ గ్లాసెస్ అయితే ఉంటాయి కదండి. ఎవరైనా చుట్టాలు వచ్చేటప్పుడు ఈ టీ గ్లాసెస్ లో వేసి ఎక్కువగా ఈ టీ ఇస్తూ ఉంటాం. అలాంటి టీ గ్లాస్ గాజుది ఒకటి తీసుకుని నైఫ్ ని ఈ విధంగా వెనక్కి తిప్పి ఇలా రబ్ చేయండి. ఈ విధంగా వీడియో క్లిప్ లో చూసేటట్టు రబ్ చేసుకున్నారంటే నైఫ్ అనేది షార్ప్నెస్ అనేది పెరుగుతుందండి. టీ గ్లాస్ వెనుక షార్ప్ గా ఉంటుంది కాబట్టి ఆ షార్ప్నెస్ కి నైఫ్ ని రబ్ చేయడం వల్ల నైఫ్ షార్ప్నెస్ కూడా పెరుగుతుంది. ఇవేనండి ఈరోజు tips. tips ఎలా ఉన్నాయి కామెంట్ చేయడం మర్చిపోవద్దు. వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. లాస్ట్ వరకు వీడియోని చూసారంటే మీకు వీడియో తప్పకుండా నచ్చినట్టే ఉంటుంది. సో ఇలాంటి వీడియోస్ మన ఛానల్లో చాలా ఉన్నాయండి, ఒకసారి ఓపెన్ చేసి చూడండి. Thank you so much watching this video.